GDK two ఇంక్లైన్ ప్రమాదానికి బాధ్యులైన అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉదయం కార్మిక సంఘాల నాయకులు గని ఆవరణలో ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. A I T U C, I N T U C, T B G K S, C I T U, H M S, B M S సంఘాల నాయకులతో పాటు కార్మికులు ఈ ఆందోళన కార్యక్రమంలో పాల్గొని అధికారుల వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గని ప్రమాదానికి బాధ్యుడైన అధికారి భరత్ను బదిలీ చేయాలని డిమాండ్ చేశారు. ప్రమాదంపై విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని జీఎం హామీ ఇవ్వడంతో ఆందోళన సద్దుమణిగింది.
సూపర్వైజింగ్ ఏం చేస్తాను, ఎందుకు తాకుతానే దెబ్బలు? సడన్లీ మనం ఇప్పుడు స్టోవింగ్ చేసుకుంటా ఉన్నాం, కేవింగ్ పద్ధతి కాదు, స్టోవింగ్ పద్ధతి ఎక్కడైనా సరే ఏదో డిప్లరీ డిస్ట్రిక్ట్ ఉన్నది, మూడు నెలల నాలుగు నెలల బండ ఆగింది, ఏడు బ్లాస్ట్ అనేది కాదు కదా. ఇవన్నీ ఎవరు చూసుకోవాలి? కాలేజీకి వచ్చేట వస్తారు, కాలేజీ అయినట్టు పోతాను ఇవన్నీ ఆఫీసర్ మొత్తం. అది కాదు కదా, ఇంతమందిని మన చేతుల మీద ఉన్నది కదా. కాబట్టి పని విషయంలో ఎవరన్నా ఆఫీసరు సూపర్వైజరు ఒత్తిడి చేసి బలవంతం చేసినా కానీ ఆ పనిని మీకు ప్రమాదం అనిపిస్తే ఖచ్చితంగా ఆపండి. ఒక్కసారికి రెండు సార్లు ఆ సూపర్వైజర్ చెప్పండి, అక్కడ సర్దారు ఉన్నా సర్దార్కు, ఓర్మేన్ ఉన్నా ఓర్మేన్ అండర్ మేనేజర్కు, సార్ మీరు మాకు ఏ లెటర్ ఇచ్చినా మంచిది, కానీ ఈ ప్రమాదంలో మేము పనిచేయం, అడిషనల్గా సపోర్ట్ చేయించండి, మేము పని చేస్తాం అని ఖచ్చితంగా అందరూ ధైర్యంగా ఉండి వారికి చెప్పుకుంటా మన పని విధానంలో మనం పని చేయాలి తప్ప ఇలా సర్దార్ బెదిరిస్తానో, ఊర్మేన్ బెదిరిస్తానో, అండర్ మేనేజర్ బెదిరిస్తానో, మేనేజర్ బెదిరిస్తానో, లేకపోతే సూపర్ ఎలక్ట్రికల్ సూపర్ బెదిరిస్తానో, ఫిట్టర్ బెదిరిస్తానో, అట్లా భయపడవలసిన అవసరము వర్క్ మెన్కు లేదు. ఖచ్చితంగా చెప్తాంది చట్టమే చెప్తాంది, ప్రతి కార్మికుడు పనిచేసే చోట నీ రక్షణ నువ్వు చూసుకోమని. మన రక్షణ చూసుకున్న తర్వాతనే మనము పని చేయాలి తప్ప ఎవరికో అదిరింపులకు బెదిరింపులకు ఇలా కంపెనీ మనల్ని అవగరించింది. మనం కంపెనీకి పనిచేయాలి, మన కుటుంబాన్ని చదువుకోవాలి. మన కంపెనీ పది కాలాల పాటు భవిష్యత్తు మంచిగుంటేనే మనం మంచిగుంటాం, మనం మంచిగుంటేనే మన కంపెనీ మంచిగుంటుంది. ఎండి ఎట్లి సార్ మా రిక్వెస్ట్ ఒకటే, ఎండి ఎట్లి భరత్ అనే ఆఫీసర్ను సస్పెండ్ చేయాలి. ఈ రోజు ఆయన ఇక్కడ డ్యూటీ చేయకుండా మీరు ట్రాన్స్ఫర్ చేయాలి. ఇలాంటి చర్యలు తీసుకున్నట్టయితేనే, యాక్షన్ తీసుకున్నట్టయితేనే ఇలాంటి పునరుద్ధం కాకుండా యాక్షన్స్ కాకుండా భయం ఉంటుందని తెలియపరుస్తూ.
దాని ప్రకారమే పనిచేయాలి. అట్లా చేస్తే మీకు ఏదైనా లెటర్ ఇస్తే మేము మాట్లాడతామంటారు. మంచిదే, అన్నలు చెప్పింది కూడా చాలా మంచి మాట చెప్పింది, సంతోషం.
అసలు ఈ ఎస్ఓపి తయారు చేసేటప్పుడు మనల్ని ఎవరన్నా తీసుకున్నారా? మన కార్మికులతో ఎవరితోనన్నా మాట్లాడినరా మేనేజ్మెంట్? నీకు పిలిస్తే నీ డిపార్ట్మెంట్ నుంచి కనుక నిన్ను ఆడికి తీసుకపోతే నీకు మస్టర్ ఇవ్వాల్సి వస్తుందని వాళ్ళకు నచ్చిన ఎవడో ఇంతకుముందు సీనన్న మాట్లాడినట్టు ఇక్కడికి వెళ్ళి అక్కడ వార్తలు మోసుకొని పెట్టుకొని వాళ్ళు తయారు చేసారు. నిజమేనా కాదా మీరు ఒక్కసారి చెప్పాలి. మిమ్మల్ని ఎవరైనా పిలిచిండ్రా ఆడికి? ఆ ఎస్ఓపి అమలు చేయాల్సిన బాధ్యత ఎవరిది? మనదా? కష్టం చేసే కష్టం చేసుడు మాత్రమే తెలిసిన వాళ్ళు కార్మికులు. ఈ కష్టాన్ని ఎదుర్కొని నిలబడేవాడు యూనియన్ నాయకుడు ఉండాలి. ఇవాళ మనం పని చేసి ఆడ జారి పడ్డడానికి పైకి రాకముందే ఆయనకు నువ్వు పసుపు కానడో రెడ్డ కాడో ఇవ్వగలుగుతున్నావు. మూడు రోజుల అసలు ఈ మూడు రోజుల యాక్సిడెంట్ అయి ముక్కు దెబ్బ తాకితే వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. అంతకు ముందే ఫోర్ సింగ్ల కోల్ కట్టర్కు ఏలుకు దెబ్బ తాకిందా? మన బాయిల వాళ్ళకన్నా తెలుసా? కనీసం నాయకుల దాకా పోని ఇది చెప్పకుండా దాస్తున్నది ఎవరో మీరు ఆలోచించాలి. ఇవాళ మనం ఈ రక్షణ విస్మరించి పనిచేయడానికి ఇవాళ భరత్ కుమారో ఇంకో రామ్ కుమారో కాదు, ఇవాళ మేనేజరే బాధ్యత వహించాలి. మేనేజర్ గట్టుకుంటే కింద సక్రమంగా పనిచేస్తాడు. ఈ మేనేజర్ సక్రమంగా పనిచేయకపోవడం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయని మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ ఓసీపీ టూలో యాక్సిడెంట్ జరిగింది. అక్కడ కనీసం సూపర్వైజర్ లేడు, మన్ను లేడు, మశానం లేడు. ఇద్దరు కార్మికులు చచ్చిపోయారు, ఇద్దరికి దెబ్బలు తాకినాయి. ఇంతవరకు ఏ అధికారి మీద చర్య తీసుకున్నారా? ఇవాళ గోదావరి కల్లా జీడీకే సెవెన్ ఎల్పీ కల్లా పదిహేడు మంది నీట మునిగి చనిపోతే ఏ అధికారి మీద యాక్షన్ తీసుకున్నారా? జీడీకే ఎయిట్ ఏ కల్లా మన కళ్ళ ముంగటనే డీపులింగ్ డిస్టిక్ లో పది మంది కార్మికులు చనిపోతే ఏ అధికారి మీద యాక్షన్ తీసుకున్నారా? మనిష మనమే. నువ్వు ఇప్పుడు ఏం చేయబోతున్నావు? నువ్వు ఎస్ఓపి పాటించలే అంటే నువ్వు రూపోర్ట్ వేసినప్పుడు సార్ చెప్పింది కదా, నువ్వు దాటు పెట్టుకోవాలి, దిమ్మ కట్టుకోవాలి, కింది దిక్కు వేయద్దు, మీ దిక్కు క్రాక్ ఉన్నాయి ఎక్కడ వేయాలని చెప్తాను కదా. రేపు మన మీదకే దీన్ని చుట్టుకత్తారు. రెండు వేల పదిహేడు ఏదైతే నీ సీఎంఆర్ రెగ్యులేషన్ మార్చిందని చెప్తాను రా, ఆ మార్చిన రెగ్యులేషన్ కాపీలను ఒప్పుకునేది ఎవడు? పార్లమెంట్ లో చట్టం చేసింది ఎవడు? నువ్వు చేసే పని కాడ నీకు ప్రమాదం జరిగితే నేనే బాధ్యున్నాను అలా చెప్తాడు. ఈయన ఎవ్వరికి బాధ్యత లేదు. ఇక ఆడ సూపర్వైజర్ బాధ్యత లేదు, ఓ సర్దార్కు లేదు, ఓవర్ మ్యాన్ కు లేదు, అండర్ మ్యాన్ కు లేదు, మేనేజర్ కు లేదు. ఈ పని బాయ్ ఇట్లా నడపాలన్నా ఈ ఏజెంట్కో ఓనర్కో ఎవరి మీద లేదు. కేవలం పనిచేసేటోడే. ఇప్పటి వరకు బొగ్గు బాయిలో జరిగిన యాక్సిడెంట్లలో చనిపోయింది కార్మికుల, అధికారుల? ఇన్ని కుటుంబాలు రోడ్డున పడతా ఉంటే ఎందుకు మీరు ఆలోచన చేస్తున్నారో ఈ యాజమాన్యం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది.
అర్థం చేసుకోండి. రూఫ్ బోల్టింగ్ చేసిన మాత్రం కంపల్సరీ టెంపరీ టెంపరీ సపోర్ట్ చేయాలి. చేస్తే అదే మనకే సేఫ్టీ ఉంటుంది. కాబట్టి దయచేసి దీన్ని వేరే దీన్ని దీ- ఈ విషయంలో మేనేజ్మెంట్కి వేరే ఉద్దేశం ఏం లేదు.
అందరూ వర్కర్లని సంస్థ కన్నబిడ్డలా చూసుకుంటుంది. దీంట్లో ఏదో ఉత్పత్తి మీద ఆశ అని ఏం లేదు, ఉత్పత్తి డైరెక్షన్లో కంపెనీ పోతుందని ఏం లేదు. ఈ మైన్కున్న టార్గెట్ కూడా సుమారు నైన్ హండ్రెడ్ టన్స్ ఉన్నది. Almost four to five hundred tons వస్తున్నది. టూ ఇయర్లో ఉన్న మూడు మిషన్లలో అసలు యాక్చువల్ రెండే వర్కింగ్స్, రెండే మిషన్ల వర్కింగ్స్ ఉన్నాయి. ఒక మిషన్ ఆల్రెడీ పెట్టలేకపోతున్నాం. దానికి కూడా మనం రెగ్యులర్ స్టోరింగ్ ఉంటే వర్కింగ్స్ పెడతాం. మనం almost four to five hundred five fifty tons వస్తున్నది. అయితే ఈ గన్ని అంటే మనం సేఫ్గా నడుపుకున్నాం. ప్రతి ఒక్క పని చేయడానికి మన విధి విధానాలు ఆల్రెడీ తయారు చేసుకున్నాం. ఎస్ఓపి అంటున్నాం, సిఓపి అంటున్నాం. దానికి అనుగుణంగా పనిచేసుకుంటూ safe operating procedure procedures and code of practice వాటిని దయ దయచేసి వాటిని చక్కగా వాడుకుంటూ మనము మైండ్ సేఫ్గా నడుపుకుందాం. అంతే తప్పించేసి దీనికి సంబంధించి వేరే అపోహలు కానీ ఆలోచనలు కానీ ఏమద్దు. ఈ గన్లో ఉన్న అందరు మంచి డిసిప్లిన్డ్ మ్యాన్ పవర్ ఉన్నారు. ఈ మైన్లో మంచి పని సంస్కృతి ఉన్న మైను, దీనికి ఉన్న మంచి పేరు నిలబెడుతూ మనం పని చేసుకోవాలని ఆకాంక్షిస్తూ సేఫ్గా కోల్ బ్లాస్టింగ్ చేసి మనము సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. అయితే దానికి సంబంధించి బహుశా మీరు చాలామంది చూసే ఉంటారు. దాంట్లో ఏంటంటే రూఫ్ బ్లాస్టింగ్ చేశారు, రూఫ్ కొంత రిమూవ్ చేసి రిమూవ్ చేసిన తర్వాత డబ్ల్యూ స్టాప్ చేసుకుంటూ పోయారు. ప్రీ షిఫ్ట్లో రెండు డబ్ల్యూ స్టాప్ చేశారు. తర్వాత షిఫ్ట్లో ఒకటి వేసిన మనం ఏంటంటే ఒక డబ్ల్యూ స్టాప్ కానీ రూఫ్ బోల్ట్ కానీ వేస్తే అది ఎంత మటుకు పనిచేస్తున్న ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. For example one meter to one meter, one and half meter one and half meter వస్తే మనం డిస్టెన్స్లో రూఫ్ బోల్ట్స్ వేసినప్పుడు దానికి సంబంధించి one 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 and half meter అంటే చుట్టూ పాయింట్ సెవెన్ మీటర్స్ వరకు దానికి సంబంధించి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. అది దానికి అనుగుణంగా సరే మరి వీళ్ళు వేసిన రూఫ్ డబ్ల్యూ స్టాప్లో రెండు బోల్ట్స్ వేసి రైట్ సైడ్ చేయకుండా మళ్ళీ డిప్ సైడ్ ఇంకో బోల్ట్ వేశారు. మరి అది డ్రెస్సింగు చేశారు. మరి ఎందుకు జరిగిందన్న దానికి సంబంధించి విచారిస్తాం. ఆల్రెడీ ఎంక్వైరీ కూడా స్టార్ట్ అయింది. ఇన్స్పెక్టర్ గారు కూడా వచ్చారు. మొన్న సెకండ్ నిన్న సెకండ్ షిఫ్ట్లో చాలా మటుకు డేటా గిట్ట తీసుకున్నారు. బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది.